Hi friends, welcome to my channel. అయితే మా బాబుకు ఆడపిల్లలు అంటే అక్క చెల్లెళ్ళు ఎవరు లేరనేసి మా అమ్మ మా నాయనే రాఖీ కట్టిండ్రు. అంటే ఫస్ట్ ఇది రెండోసారి మా బాబు పుట్టిన తర్వాత రాఖీ పండగ రావడము. అప్పుడు నాలుగు నెలలు ఐదు నెలలు బాబు అప్పుడు అప్పుడు వాళ్ళే ఫస్ట్ టైం వాళ్ళే కట్టిండ్రు. ఈసారి కూడా వాళ్ళే కడతానంటే సరేలే అని చెప్పి ఇంకా వాళ్ళే కట్టేసిండ్రు. ఈసారి కూడా ఎవరైనా కట్టుకోవచ్చు, ఒక అన్న చెల్లెళ్ళే కాదు కదా, అందుకనేసి మా అమ్మ ఈ విధంగా లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ అయితే మా బాబుకు వాళ్ళిద్దరు రాఖీ కట్టిండ్రు. వీడియో చూసేయండి ఫ్రెండ్స్.
వాడు మగోడంటే మగోడంటే అట్టుంటాడు మే, మగాడంటే అట్టుంటాడు మే, అసలు మగాడు మే, అసలు మగాడు.
చిన్నాడు
చేస్తాడు.
చిన్నాడా
ఏంది
ఒక పోగు పోయింది.
చక్కని తల్లికి పట్టుకో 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 పట్టుకో.
చెల్లె అన్నోళ్ళకు చెల్లెళ్ళు కట్టడం చూసిన మేనన్న. ఇదేని మా మనమనికి అవ్వోళ్ళు కట్టడం.
చెల్లెలు పుట్టినా పొద్దు కడుతుంది, మేము సారించుకుంటాం అప్పుడు. నాయనకు మేము కట్టాలమ్మే, మేమే కట్టింది నిరుడని. దేమే ఇదేమ్మది మైసూర్ పాకు దేమే తల్లి, ఇడ్లీ ఇడ్లీ ఇదే పట్టుపా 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 అది అది మళ్ళీ ఒకటి ఇదో ఇదో ఇది నాన్న, ఇది నాన్న, ఇది ఇది పట్టుకో పట్టుకొని మళ్ళీ తీసుకుంటా.
దగ్గొచ్చదులేమా అంగ సార్లే.
అది అద్దిరా అద్దిరా మగాడంటే ఇటు.
ఇదో ఇదో అవ్వకి చిన్నాడా చిన్నాడా అవ్వకి అవ్వకి
ఎన్ని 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 ఎంచుకుంటాడు. అది
రే అవ్వకి అయిపోయి అనేది అయిపోయి.
అది ఇది నాన్న ఆసేపట్టు అది నాన్న తినుగా. టాటా చెప్పు, టాటా. నెత్తిన పెట్టుకుంటాడు కదరా, నెత్తిన పెట్టుకుంటాడు.
చిన్నాడా.
ఇడా ఇదా ఇదా ఇదే నాన్న ఇదో.